ఇది నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 19th September 2024, రాత్రి సమయం వచ్చేసి 10 గంటల 5కు ఇప్పుడు వీడియో చేస్తున్నా. నేను ఢిల్లీ నుంచి నాగ్పూర్ దాకా వచ్చిన. ఇప్పటి వరకు 1056 కిలోమీటర్ల వరకు జర్నీ చేసినాయి బండ్లు మొత్తం. కొన్ని ముంగట ఉన్నాయి, కొన్ని నా వెనకాల ఉన్నాయి. అయితే ఇందాక నాకు ఒక బ్రాహ్మణుడు ఫోన్ చేసిండు, అన్నయ్య మీరు చాలా వీడియోలు చేస్తారు కదా నైట్ జర్నీలల్లా, ఈ వీడియో కూడా చేయండి, ఒక్కరికన్నా ఇది మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఇది మన ఖచ్చితంగా అన్ని మతాలకు సంబంధించింది, ఇది తెలవాలి అందరికీ. మీరు చెప్పండి, మన హిందూ ధర్మంలో ఇట్లా జరుగుతుంది. అది మనం ఈ ధర్మంలో ఉన్నాం కాబట్టి మనకు ఈరోజు ఆ విషయం తెలిసింది. నాకు తెలిసి మిగతా మతాలకు సంబంధించిన వాళ్ళు కూడా ఇట్లనే పాపం అమాయక ప్రజలను మోసం చేసి డబ్బులు వసూలు చేస్తున్నారు కావచ్చు. ఇది నాగ్పూర్ సిటీ సార్, నేను నాగ్పూర్ సిటీలో ఉన్నా, ఈ వీడియో ఇస్తున్నా అని నాకు ఒక కొన్ని సంబంధించిన వాటికి సంబంధించిన ఫొటోస్, వాళ్ళు మోసపోయిన వాటి డీటెయిల్స్ కూడా ఇచ్చిండు. నేను ఇప్పుడు అవి చూపెట్టలేను, ఎందుకంటే నేను బండిలో ఒక్కనే ఉన్నా. ప్లస్ నేను తీసే ఫోన్లోనే వాటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి. అయితే ఇప్పుడున్న ఈ కలియుగంలో, ఈ టెక్నాలజీలో రోజుకో రకమైన కొత్త కొత్త మోసాలు, అంటే ఇక మనం మనిషిని ఏ రకంగా మనం మోసం చేయొచ్చు, ఎట్లయితే మనిషి మోసపోతాడు, ఏం చెప్తే మనిషి మోసపోయి మనకు కావాల్సినంత అమౌంట్ మనకి ఇస్తే మనల్ని మోసం చేస్తే మనం బాగుపడతామనే ఆలోచనతోటి ఇప్పుడున్న సమాజంలో చాలామంది ఉన్నారు. అందులో హిందూ ధర్మం పేరు చెప్పుకొని కూడా మోసం చేసేటోళ్ళు ఉన్నారని నాకు ఇయ్యాలని తెలిసింది ఆ అయ్యగారి ద్వారా. ఫస్ట్ అయ్యగారికి చాలా thank you అయ్యగారు, ఎందుకంటే మీరు మీ బ్రాహ్మణ వృత్తిలో ఉండి కూడా అమాయకమైన భక్తులు మోసపోవద్దు. ఎందుకంటే వాస్తవానికి జరగాల్సింది ఇది, జరిగింది ఇది. మిమ్మల్ని మీ యొక్క అమాయకత్వాన్ని క్యాచ్ చేసుకొని వాళ్ళు మీతోటి డబ్బులు కట్టిపించుకొని లేనిపోని పూజలు చేసి మీ దగ్గర డబ్బులు వసూలు చేస్తారని ఇప్పుడు మనకు అయ్యగారు ప్రూఫ్స్తో సహా చూపెట్టిండు. నేను అవి మీకు చూపెట్టలేను, ఎందుకంటే ఒకవేళ చూపెడితే కూడా ఇలా మనకు యూట్యూబ్ దాన్ని అది చేస్తుంది, అందుకోసమే నేను చూపెడతలేను. ఎక్కువ బంద్ చేస్తాను అప్పుడే. ఈ ఫోన్లు నాకు మోగుతూనే ఉంటాయి ఫోన్లు. అయితే ఏమైందంటే ఒక మనిషి తన జాతకాలు బాగలేవని మన పక్క రాష్ట్రమైనటువంటి కర్ణాటకకు పోయి అతడు వాటికి సంబంధించిన ఒక అయ్యగారిని కలిసి జాతకాన్ని చూపెట్టుకున్నాడు. చూపెట్టుకున్నప్పుడు అక్కడ ఉన్న ఎవరైతే ఉంటారో వాళ్ళు హైదరాబాద్ నుంచి అక్కడికి పోయిన అతనికి, వాళ్ళు ఇతని దగ్గర ఇతని మొబైల్ నెంబరు, ఇతని ఐడీలు ఇవన్నీ తీసుకున్నారు. తీసుకొని అక్కడ చేయాల్సిన పూజ అంతా చేసిర్రు. మీకు దీన్ని నియమాలు ఉంటాయి, ఇట్లా మీరు నియమాలు పాటించుర్రి, మీరు ఈ కష్టాలలోకి వెళ్ళి మిమ్మల్ని ఆ భగవంతుడు బయట పడేస్తాడని చెప్పంగానే పాపం అక్కడ వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోయినా ఆడిని ఈడిని అప్పు చేసి అంత దూరం పోయి అక్కడ కొన్ని డబ్బులు కట్టి ఆ పూజలో కూర్చొని అయ్యగారికి ఇంత దక్షిణ ఇచ్చుకొని, అది వాస్తవం, ఇది నిజంగా జరిగిన విషయం. అలా అయ్యగారికి ఏదో తులసి పత్రం ఇచ్చిర్రు. అయ్యగారు వాళ్ళకి చేయాల్సిన హోమాలు మంత్రాలు అన్నీ చేసి వాళ్ళను మళ్ళీ తిరిగి హైదరాబాద్ పంపించేసిండు, అయిపోయింది. ఇది జరిగిన తర్వాత కొన్ని 2 నెలలకో 3 నెలలకో వీళ్ళకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. మళ్ళా అదే ఆశ్రమంలో నుంచి చేసినట్టు ఒక వ్యక్తి ఫోన్ చేసి వీళ్ళ డీటెయిల్స్ వీళ్ళు అడగకముందే, బాబు పలానా, మాట్లాడేది పలానా వ్యక్తేనా అని అడిగిండ్రు. మంచిగా అడగంగానే, "సార్ నేనేనండి, నేను అనగానే స్వామీజీని మాట్లాడుతున్నా, మీరు ఆ రోజు ఇక్కడ హోమం చేయించుకున్నారు కదా, అయితే నేను పెద్ద గురువును, అప్పుడు మీరు వచ్చినప్పుడు నేను లేను, లేకపోయినా నా తర్వాత అంటే నాకంటే కింద ఆయనతోటి మీరు పూజలు చేయించుకున్నారు, మీరు మా ఆశ్రమానికి ఇవ్వాల్సిన అమౌంట్ కూడా ఇచ్చారు, చాలా సంతోషం, మీ వల్ల మేము ఈ ఆశ్రమంలో ఇంతమందికి భోజనం పెట్టినాం, ఈ పుణ్యమంతా మీకే అని నాలుగు మంచి మాటలు చెప్పి, తర్వాత ఆయన వాట్సాప్ నెంబర్కు అక్కడ చేసే పూజలకు ఆయన నేనే ఇప్పుడు మాట్లాడేది నీతోటి అని ఒక నాలుగైదు ఫోటోలు హోమం చేసే, అంటే ఒరిజినల్గా ఎవరైతే హోమం చేస్తారో ఆయన ఫోటోలు, మాట్లాడేటోడు ఒరిజినల్ కాదు, ఈ డూబు, కానీ ఆయన ఫోటోలు వీడు పంపించి, ఈయన పెద్ద మనిషి లెక్క కనబడే వరకు నేను నమ్మి నిజంగానే అయ్యగారు నమస్కారం అయ్యగారు, ఏమైంది మరి మీ పరిస్థితి ఇప్పుడు ఎట్లుంది, అప్పుడు మీరు చేసిన పూజ వల్ల ఏమన్నా ప్రతిఫలం అనిపించిందా, 3 నెలలు అయింది కదా, మావాడు పూజ మంచిగానే చేసిండా అని ఈయన ఏదో ఎంక్వైరీ చేసినట్టు మాట్లాడి, వాళ్ళకు కూడా అది ఆ అయ్యగారు మా మీద పాపం ఇన్ని పైసలు మేము ఖర్చు పెట్టినందుకు కొంచెం శ్రద్ధ పెట్టి మమ్మల్ని అడుగుతుండు అని వీళ్ళు కూడా ఖుషిగా ఫీల్ అయ్యి కుటుంబ సభ్యులు అందరూ మంచిగా మాట్లాడి అందరికీ ఆశీర్వచనం ఫోన్లోనే, మీకు అది వస్తుంది ఇది వస్తుంది. అయ్యగారులు ఆశీర్వాదం ఎట్లా ఇస్తారు, సుఖీ భవనం, నిండు నూరేళ్ళు బతుకు, ఆయుష్మాన్ భవనం, విద్యా ప్రాప్తిరస్తు, ఉద్యోగ ప్రాప్తిరస్తు, వ్యాపార ప్రాప్తిరస్తు అని ఇట్లా నాలుగైదు ఆయన ఆశీర్వాదాలు ఇయ్యంగానే వీళ్ళు ఆయన పొంగిపోయి, అయ్యా మేము ఇట్లా హైదరాబాద్లో మాకు పలానా ఏరియాలో ఉంటామయ్యా, చిన్నగా మాకు ఇంతంత బిజినెస్ ఉంది, బాగా లాస్లో నడుస్తుంది, అయితే మాకు తెలిసిన ఒక అయ్యగారు చెప్పిండు ఇట్లా కర్ణాటకలో మీ దగ్గరికి వస్తే ఈ హోమం చేస్తే మాకు మంచి అవుతుంది అని చెప్పగానే మేము మా దగ్గర మా స్తోమతకు మించి మా దగ్గర అన్ని డబ్బులు లేకపోయినా అక్కడిని ఇక్కడిని అప్పు తీసుకొచ్చి అంత దూరం వచ్చి ఆ పూజ చేయించుకున్నాం అయ్యా, 100 రోజులు అయిపోయింది, ఇప్పటి వరకు దాని ప్రతిఫలం ఏం కనబడతలేదు.
ఇంకింత రోజు రోజుకు మా బిజినెస్ డౌన్ అవుతుంది తప్ప మాకేం అదైతే లేదు, కాంపిటీషన్ బాగా అయింది అయ్యా. కానీ ఈయన ఇంకొంచెం డీప్గా పోయి ఆయనకి ఇంకొన్ని క్లూస్ ఇచ్చేసిండు. ఇయ్యగానే అవతలోడు ఏం చేసిండు, ఈయన క్యాచ్ చేసుకొని, మీరు ఆ రోజు చేసిన హోమం చేయాల్సిన హోమం చేయలేరు, మీరు వేరే హోమం చేసారు, అది తప్పు. నేను మీకు కొన్ని పంపిస్తున్న లిస్టు ఒక్కసారి ఇది మంచిగా తృప్తిగా మీరు చూసుకొని చదువుకోరి, మీకు ఓకే అనుకుంటే మీరు అక్కడే ఉండుర్రి, మీరు రావాల్సిన అవసరం లేదు. నేను మీకు వీడియో కాల్లోనే నేను ఇక్కడ నుంచి హోమం జరిపించి దాని ప్రతిఫలం మీకు వచ్చేటట్టు చేయగలుగుతా. అంటే మనోళ్ళు ఆ మధ్యకాలంలో విశాఖపట్నంలో ఉండి ఒక పాస్టరు హైదరాబాద్లో ఉండి ఆయనకు కిడ్నీ రాళ్ళు తీసినట్టు, ఆ గసొంటిది పూజ అన్నట్టు ఇది. ఇప్పుడు ప్రతి మతంలో గురువులు అనేటోళ్ళు ఉంటారు. ఇప్పుడు మనం మైనార్టీలను తీసుకుందాం, ముస్లిమ్స్ దానిలో మౌలా సాబులు, మౌల్ సాబ్ అంటాం, ఆలీలు ఉంటారు, కొంతమంది దయ్యాలను పారదోలేటోళ్ళు ఉంటారు. ఇవన్నీ ఉట్టి ముచ్చట్లే కానీ మనం నమ్మాలి అంతే. పై వాళ్ళకన్నా పిల్లలకు భయం అయిందంటే తాయెత్తు కట్టేటోడు అట్లా. ఇక మళ్ళా క్రిస్టియన్ దాంట్లోకి పోతే అందులో పాస్టర్లు ఉంటారు, వాళ్ళు కళ్ళు లేనోని కళ్ళు తెప్పిస్తుర్రు, ఈ మధ్యలో నడవలేనోని నడిపిస్తుర్రు, మూగోళ్ళకు మాటలు వస్తున్నాయి. అసలు అప్పటికి జీవితకాలంలో పిల్లలు కాని వాళ్ళకి కూడా అరటిపండు తినగానే పిల్లలు అవుతుర్రు. ఇసొంటోళ్ళు ఈ అమాయక ప్రజలను ఈ అన్ని మతాలలో, ఒక నేను మా పరమతం మన మతం అని చెప్తలేను, అన్ని మతాలలో ఇసొంటోళ్ళు ఉన్నారు. అంటే మనం నమ్మినంత కాలం ఇసొంటోళ్ళు పుడుతూనే ఉంటారు, మోసం చేస్తూనే ఉంటారు. నాకు ఈరోజు వచ్చిన ఫోన్ కాల్ నాకు ఆయన పంపించిన అవి చూస్తే ఇంకా ఎంతమందిని మోసం చేసిండో వీళ్ళు. పాపం వీళ్ళంటే కొంచెం ఈ అయ్యగారు వీళ్ళకి పరిచయం కాబట్టి వీళ్ళు పోయి మళ్ళీ ఆయన కలిసి వీళ్ళకి వెళ్ళి బయటపడ్డారు. పడ్డాక ఆయన ఏం చేసిండంటే, అమ్మ ఇద్దరు భార్య భర్తలకు కూర్చునబెట్టి మీరు ఇట్లా ఒక కొబ్బరికాయ, చిన్న లిస్ట్ చెప్పిండు, తక్కువ అగ్గో సగ్గో లిస్టు. ఏమని, ఒక కొబ్బరికాయ, ఒక కర్పూరం, ఒక గంట కర్పూరం తిప్పేది, ఓ రెండు ఊదు బస్తీలు, ఒక చిన్న ప్రమిదల ఇంతంత ఆవు నెయ్యి, ఒక దీపం పెట్టి పలానా టైంకు పలానా కాడ కూర్చొని మీరు ఇద్దరు భార్య భర్తలు నేను చెప్పిన నాలుగు మంత్రాలు ఇవాళ రేపు గూగుల్లో కొడితే, <laughs> యూట్యూబ్లో కొడితే ప్రతి ఒక్క మంత్రం వస్తుంది. ఆ మంత్రం ఆడ ఏదో మంత్రం ఇలా చెప్పగానే వాళ్ళు పేపర్ మీద రాసుకొని అది ఒకటి రోజు అయిపోయింది. నెక్స్ట్ డే అది అయిపోయిన తర్వాత మళ్ళా అది చిన్న ఖర్చు, కొబ్బరికాయకి ఎంత, 20 రూపాయలు, 30 రూపాయలు, అగరబస్తీలు, ఒక కర్పూరం ఇంట్లోనే ఉంటుంది, అగరబస్తీలు ఇంట్లోనే ఉంటాయి, ఆవు నెయ్యి సరే పోతే ఆవు నెయ్యి డబ్బాకు 50 రూపాయలు, 100 రూపాయలు, మొత్తం కొడితే 500 బిల్లు కూడా కాదు. వీళ్ళు కూడా ఖుషిగా ఫీల్ అయ్యారు, మనం ఏమో 60-70 వేలు తగలగెత్తిమి ఆ చిన్నయ్య గారి దగ్గరికి పోయి, పెద్దయ్య గారు మంచోడు ఉన్నాడు, మనకు అగ్గో సగ్గోల పూజ ఇంటికన్నా చేపిస్తుండు, అనవసరంగా పైసలన్నీ మనం బస్ కిరాయిలు, ట్రైన్ కిరాయిలు అని, ఉట్టిగా హోటల్ అని, అవన్నీ డబ్బులన్నీ వేస్ట్ అయిపోయాయి, ఫస్ట్ ఈయనని కలిస్తే అయిపోతుండే, అంటే అప్పుడు ఈయన లేడు కదా అని ఆ భార్య భర్తలు ఇద్దరు ఒకరు ఒకరు మాట్లాడుకున్నారు, అయిపోయింది. తర్వాత ఆ రోజు పూజ అయిపోయిన తర్వాత, అమ్మ, నేను మీకు ఆదివారం నాడు ఒక మంచి పూజ చెప్తా, ఆ రోజు మీరు ఇట్లా ఇట్లా చేయాలి, మీరు ఒక 5000 పదహార్లు పంపిస్తే నేను దానికి సంబంధించిన ఏమేం సామాన్లు ఎట్లా చేసుడు ఏం కాదని నేను మీకు లైవ్లోనే వివరిస్తామా ఫోన్ కాల్లోనే అని చెప్పగానే పాపం 5000 పదహార్లు కొట్టిరు వీళ్ళు. కథం అంటే ఇక స్టార్టింగ్ పాయింట్ అన్నట్టు 5000 పదహార్లతోటి ఇక గాలం వేసిండు, ఎర్ర గుచ్చిండు, ఇక చాప పడ్డది. కథం చాప చిన్నది పడ్డది, పెద్దది పడలే. ఆ చిన్న చాపతోటి చాలా అయింది. ఆ చిన్న చాపకి ఏం చెప్పిండంటే, మీరు ఈ 5000 పదహార్లు ఆయనకు ముట్టినాక కొన్ని మంత్రాలు, మళ్ళా మంత్రపుష్పం అనే పాట పెట్టగానే అలా బొచ్చెడు మంత్రాలు వస్తాయి. అందులోకెళ్ళి నాలుగైదు మంత్రాలు తీసిండు, వీళ్ళకు వాట్సాప్ చేసిండు, "ఇగో ఈ మంత్రం చదువుకుంటా మీరు ఈ పని చేయాలి, ఆదివారం రోజు ఈ రాత్రికి ఈ టైంకి చేస్తారంటే మీకున్న దరిద్రం పోయి మీకు మంచిగా అవుతుంది" అని చెప్పిండు. అయితే పూజ కార్యక్రమాలు అన్నీ మొదలయ్యే ముంగట ఇక అన్నీ పెట్టుకున్నారు. ఇక మంత్రాలు ఇక అంత అయ్యగారు లైన్లకు రావాలి, అయ్యగారు చెప్పాలి, వీళ్ళు చేయాలి. చెప్పేటప్పుడు అయ్యగారు ఏం చేసిండంటే, అమ్మ నేను ఒక్కొని చదివితే దాని ప్రతిఫలం ఉండదు, 11 మంది బ్రాహ్మణుల చేత చదివిస్తేనే మీకు ఆ ప్రతిఫలం అందుతుంది అని మెల్లగా ఇంకొక మాట చెప్పే. చెప్పగానే వీళ్ళు, అయ్యో అయ్యగారు మరి 11 మంది అంటే మీరంటే మా కోసం ఆ రోజు లేరు కాబట్టి ఈరోజు మాకు ఎత్తురు, మేము ఆల్రెడీ ఫీజు కట్టినాం కదా, మరి 11 మంది ఉట్టిగా రారుగా అయ్యగారు అని భర్త అడిగి, అవమ్మా నాకు వద్దు, ఒక రూపాయి వద్దమ్మా, నేను అసలు ఒక్క రూపాయి తీసుకోనమ్మా, నేను ఎవరన్నా పాదాలు మొక్కుతా అంటే కూడా నేను మొక్కని అమ్మా, మీరు కేవలం ఉండిలో మాత్రమే డబ్బులు ఎగిరి నా చేతికి ఇవ్వకండి అని చెప్తా. మీరు కూడా ఇప్పుడు ఇచ్చే ఏవైతే 11 మంది బ్రాహ్మణులకు ఇచ్చేది ఉంటాయో, అంటే నేను సారీ, ఎవరు కూడా తప్పు పట్టకుర్రి, నేను మాట్లాడేది, నేను మొత్తం పుట్టింది పెరిగింది అంతా బ్రాహ్మణ ఇళ్ళలోనే. ఇప్పటికి కూడా నేను బ్రాహ్మణ ఇళ్ళలోకి పోతే కిందనే కూర్చుంటా. వాళ్ళు చాయ్ పోతే గిలాస కడిగి బోర్లెత్తా, అన్నం పెడితే తిని శుద్ధి చేసి వెళ్ళిపోతా. కానీ కుర్చీలో మాత్రం కూర్చోను. ఎందుకంటే మేము మొత్తం మా ఐదుగురు అన్నదమ్ములం కంప్లీట్ బ్రాహ్మణ ఇళ్ళలోనే పెరిగినాం. 20 సంవత్సరాలు బ్రాహ్మణ ఇళ్ళలోనే ఉన్నాం పొలాసల. ఎవ్వలను ఒక్క బ్రాహ్మణ అమ్మాయిని కూడా మేము మనసు లోపల కూడా, అంటే బయటకు కాదు, మనసు లోపల కూడా వాళ్ళ గురించి మేము చెడుగా అనుకోలే. అవి అంత బ్రాహ్మణులు అంటే ఇష్టం నాకు, అట్లా పెరిగినాం మేము. ఇప్పుడు బ్రాహ్మణుల పేరు ఎందుకు తీస్తున్నా అంటే అవతలోడు మీ పేరు చెప్పుకొని అమాయక ప్రజలను మోసం చేస్తుండనే ఉద్దేశంలో నాకు చెప్పింది కూడా ఒక బ్రాహ్మడే. మళ్ళా ఈ స్టోరీ నువ్వు ఖచ్చితంగా ఈ వీడియో చెయ్యు, ఇది ఖచ్చితంగా ముందు ముందు మనోళ్ళ కన్నా ఇది ఉపయోగపడుతుంది, అమాయక ప్రజలు మోసపోకుండా ఉంటారు అన్నాక నేను మీకోసం ఈ వీడియో చేస్తున్నా సార్. అంతకుమించి నేను బ్రాహ్మణులను ఉద్దేశించి తప్పుగా మాట్లాడడానికి కాదు. ఇప్పుడు వేరే మతస్థుల పెద్దలు ఉంటారు, ఇప్పుడు మన పాస్టర్లు కానీ మౌలాలు కానీ, ఇసొంటి వాళ్ళను తప్పు పట్టడానికి మాత్రం వీడియో ఎత్తలేను. నిజమైన వ్యక్తులు వేరే ఉంటారు, సమాజ సేవ భక్తి భావం ఉన్నోళ్ళు వేరే ఉంటారు, వాళ్ళు వేరే. ఇగో ఇట్లాంటి ముసుగేసుకొని మాయేసి అమాయక ప్రజల దగ్గర సొమ్ము లాక్కునేటోళ్ళు వేరే ఉంటారు. ఇక అందుకోసమే నేను ఈ వీడియో చేస్తున్నా. ఇతడు మరీ మరీ చెప్పిండు, మా పేరు ఖరాబ్ చేస్తుండు వాడు, మీరు ఖచ్చితంగా ఈ వీడియో చేయరు అన్నయ్య అంటే, నేను ఆయన నాకు ఫోన్ చేసి రిక్వెస్ట్ చేస్తే నేను ఈ వీడియో చేస్తున్నా, లేకపోతే చేయకపోదు. మళ్ళీ నాకేం చెప్పిండంటే అతడు చేసిన బ్రాహ్మణుడు ఎవరైతే ఉన్నారో హైదరాబాద్ నుంచి, నేను నువ్వు చేసిన ఒక నైట్ జర్నీలో చేసిన ఒక 10-15 వీడియోలు చూసిన బ్రదర్, చాలా మంచి పబ్లిక్ ఏదైతే జరుగుతుందో దాని గురించి నువ్వు క్లుప్తంగా చెప్తున్నావు. కనీసం ఒక్కళ్ళకన్నా నీ వీడియో రీచ్ అయితే వాళ్ళు మోసపోకుండా ఉంటారు. నువ్వు ఖచ్చితంగా దీని మీద వీడియో వేయమంటేనే నేను చేస్తున్నా సార్. దయచేసి బ్రాహ్మణులు ఎవరు కూడా నన్ను తప్పుగా అర్థం చేసుకోకుర్రి. నేను బ్రాహ్మణులలో పుట్టి పెరిగిన వ్యక్తిని. 11 మంది బ్రాహ్మణులు ఉన్నారమ్మా. ఒక్క బ్రాహ్మణునికి వచ్చేసి మా దగ్గర 5,000 చొప్పున తీసుకుంటారమ్మా. మీరు ఆల్రెడీ పాతోళ్ళు కాబట్టి మీకు 1116 చొప్పున నేను మాట్లాడతామ్మా. గంట వరకే పూజ కాబట్టి వచ్చి చేసి వెళ్ళిపోతారు అని చెప్పిండు. 11 మంది అనేసరికి 11,000 ప్లస్ 1,100. ఈయన ఏం చేసిండు, ఆలోచనలో పడ్డాడు. ఇక పడి, మరి ఆదివారం అంటే ఇంకా టైం ఉంది కదా అయ్యగారు, మరి ఇప్పుడంటే డబ్బులు లేవు, నేను మళ్ళీ ఎక్కడైనా అడ్జస్ట్ చేయాలి, మీరు ఇచ్చిన సామాన్ లిస్టుకే నా దగ్గర పైసలు సరిపోతలేవు, నేను ఆడికెళ్ళి ఈడికెళ్ళి జమ చేసి సామాన్ తీసుకొస్తా, సామాన్ తీసుకొచ్చినాక నేను డబ్బులు కూడా ఎక్కడైనా అడ్జస్ట్ చేసి నేను మీకు డబ్బులు కూడా కొడతాయా, కొట్టినాక మనం పూజ మీద కూర్చుందామని ఈయన చెప్పిండు. అయితే మనం ప్రతి మనిషి, నేనైనా మీరైనా ఎవరైనా, మనం గుళ్ళకి పోతాం, భగవంతుని మనస్ఫూర్తిగా మొక్కుతాం. అయ్యగారు మన ముంగట నిలబడి హారతి ఇస్తాడు, ఆయన పాదాలకు మొక్కుతాం. అయ్యగారి పళ్ళెంలో, హారతి పళ్ళెంలో చిల్లర 5 రూపాయలు 10 రూపాయలు ఎత్తాం. దేవుని హుండీలో 100 రూపాయలు, 1000 రూపాయలు, కోటి రూపాయలు కూడా ఎత్తాం. కానీ మనం మంచిగా ఉండాలి, ఆ భగవంతుని దృష్టి మన మీద పడాలని అంత మంత్రాలు చదివి మన కోసం మన గోత్రనామాలు చదివి మనకు ఆశీర్వచనం ఇచ్చే అయ్యగారికి మాత్రం పాదాల మీద కాళ్ళు మొక్కి 10 రూపాయలే ఇచ్చిపోతాం, ఎక్కువ ఇయ్యం. అదే భగవంతుని హుండీలో మాత్రం ఆ హుండీలో సొమ్ము ఎటు పోతుంది, ఎవడెవడో తింటాడు. ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం హుండీలా ఒకరోజు 4 కోట్లు వస్తాయి, ఒకరోజు 5 కోట్లు వస్తాయి, ఎన్నో కోట్ల రూపాయలు పడతాయి. అక్కడ చిన్న చిన్న గుళ్ళల్లో చిన్న చిన్న పూజారులు ఉంటారు. అక్కడికి పోతే ఏ పూజారికి ఒక్కడు కూడా 100 రూపాయలు ఇచ్చి దండం పెట్టేటోడు ఉండడు. 5, 10, 20, 50 గంతే మన లెవెల్. లాస్ట్ 50, 50 ఇచ్చినానుకో మనం ఇంకా మనం పెద్ద సినిమా యాక్టర్ ఏమంటారు, కర్ణుని లెక్క ఫీల్ అవుతాం, అబ్బా నేను ఈరోజు 50 రూపాయలు దానం చేసిన. అర్జునుడు కదా కర్ణునితో అన్నట్టు, శ్రీకృష్ణునితో అంటాడట ఒకసారి అర్జునుడు, ఏంది కృష్ణ, ఎవరైనా కర్ణుడిని దానవీర శూరకర్ణుడు అంటారు, మనం ఆయన కంటే గొప్పగా దానం చేయలేమా? మనం ఆయన కంటే మనకు రాజ్యం పెద్దది, ఆయన చిన్న రాజ్యం, మనం ఇంకెక్కువ దానం చేయొచ్చు కదా అని అన్నాక ఆయనతో అదే రోజు సాయంత్రం కృష్ణుడు అర్జునుడు బయటకు వెళ్తారట, ఇట్లా బండి మీద, గుర్రపు బండి మీద. పోంగ పోంగ తొవ్వల పెద్ద బంగారు పర్వతం కనబడుతుందట. ఆ బంగారు పర్వతం కనబడ్డాక ఆయన కృష్ణుడు అంటాడట, కృష్ణ నీకు మంచి, అర్జునుడితో అంటాడట, అర్జున నీకు ఒక మంచి అవకాశం వచ్చింది, నువ్వు కర్ణుని కంటే గొప్ప దానవీర శూరకర్ణుడు అని నీ పేరు ఆ కర్ణుని పోయి ఇక నీదే మారుమోగిపోతుంది. ఈ కొండ నిండా బంగారం ఉంది, దీన్ని మొత్తం మన ప్రజలకు పంచిపెట్టు, దీంతో కర్ణుని పేరు మాసిపోయి నీ పేరు పెరుగుతుంది అని చెప్పగానే ఆయన అర్జునుడు సైనికులందరినీ పిలిపించి మొత్తం దండోరా అయిపోతారట ప్రతి ఊరికి. ఆ అర్జునుడు బంగారం పంచుతుండు, రారి రారి అని గుట్టకాడ నిలబడి. ఎంత పంచినా గుట్టలో ఉన్న బంగారం ఓడదట, ఈ అచ్చి తీసుకుపోయేటోళ్ళు ఓడరట. పంచి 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 లాస్ట్కి అర్జున్కి ఆశ వచ్చి కృష్ణునితో అంటాడట, ఏంది కృష్ణ ఎంత పంచినా కానీ ఇటు బంగారం అయిపోతలేదు, అటు తీసుకునేటోళ్ళు అయిపోతలేరు, ఇది అయిపోతేనే కదా, వాళ్ళు అయిపోతేనన్నా అయితే వాళ్ళు అయిపోవాలి, లేకపోతే ఇది అయిపోవాలి, ఈ రెండిట్లో లేదని ఒకటి అయిపోతేనే కదా మనం ఎంత మంచిగా దానం చేసినాం అనేది తెలుస్తుంది. ఇది ఓడతలేదు, అటు అది వాళ్ళు ఓడతలేరు. ఇప్పుడు ఏం చేసుడు కృష్ణ, మనకు పేరు రావాలంటే ఏం చేయాలి అన్నాక ఆయన అప్పుడు కృష్ణుడు కర్ణుని పిలిపిస్తాడట. కర్ణుని పిలిపించి అడుగుతాడు. కర్ణుని పిలిస్తే కర్ణుడు వచ్చి చెప్పున్న వసుదేవ చెప్పన్నాక, నేను అర్జునుడు ఇట్లా పోంగా మాకు ఈ బంగారు పర్వతం కనబడ్డది, దీన్ని మేము ప్రజలకు పంచుతున్నాం, అయినా ఒడతలేదు, ఏం చేయమంటావు, దీన్ని ఎట్లా దానం చేయాలని కర్ణుడిని అడుగుతాడట. అప్పుడు కర్ణుడు గుర్రం మీదకెళ్ళి దిగి ఆయన గుట్ట మీద పోయి నిలబడి అక్కడ ఉన్న ప్రజలందరిని ఉద్దేశి, ఈ పర్వతం, ఈ బంగారు పర్వతం మీది, మీకు ఎవరికి ఎంత కావాలన్నా తీసుకొని పోర్రి అని చప్పడికి వెళ్ళిపోతాడట అక్కడికి వెళ్ళి. అప్పుడు కృష్ణుడు అంటాడట, నీకు లోపల ఏమైంది, లోపల నీకు దానం చేయాలని లోపలికి వెళ్ళి లేదు, ఏదో పేరు కోసం దానం చేస్తున్నావు. కానీ కర్ణునికి దానం అంటే నాకు ఏం అవసరం లేదు, ఉన్నదంతా మీదే, మీకు ఎంత నచ్చితే అంత కొండవరు అన్న. నువ్వేమో సైనికులను పెట్టి మనిషికింత మనిషికింత కట్ చేసుకుంటూ ఇచ్చినావు. కర్ణుడు ఏమన్నాడు, ఉన్నది మొత్తం మీదే, ఎవరికి ఎంత కావాలనో తీసుకొని పోమన్నాడు. అవి అది తేడా అన్నాడు. మనం కూడా చాలా మందిరాలకు దర్శనాలకు పోతాం, గర్భగుళ్ళే వశపడని ఉడకపోతుంటుంది. అయ్యగారు సిర్ పంచ మీద ఉంటాడు, మెడలో ఒక కండు ఉంటుంది, జంజం ఉంటుంది, గంతే. అంటే పైన వాళ్ళు బనీన్ కూడా వేసుకోరు భగవంతుని సన్నిధిలో కూర్చున్నప్పుడు, అంత వేడిలా చెమటలు కారుతూ ఉంటాయి. కొంతమంది అయ్యగారులు పూజలు చేసే చేయగానే ఆడనే పడిపోతారు. అటువంటి పరిస్థితులలో కూడా భగవంతుని కోసం, భగవంతుని నుంచి మనకు దొరకాల్సిన అనుగ్రహం కోసం అక్కడనే నిలబడి ఒకటే మంత్రాన్ని కొన్ని వందల సార్లు, వందల మంది వస్తే ప్రతి ఒక్క విఐపి వచ్చిందంటే చాలు, ఆయన విఐపి ఏమడి లాస్ట్కు ఒక ఎమ్మెల్యే వచ్చిండు అనుకోని ఎమ్మెల్యే పిఏ గోత్రనామాలు కూడా చదవాలి అక్కడ నిలబడి, వాళ్ళ ముంగట కూర్చొని చదవరాదు. అవన్నీ అయిపోయేదాకా నిలబడి మొత్తం చెమటలు గారంగా తుడుచుకుంటూ వాళ్ళ నామాలన్నీ చదివి వాళ్ళకి ఆశీర్వాదం ఇచ్చి పోతే 500 రూపాయలు పెడతారు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్. 500. అలా 500 ఇచ్చేటప్పుడు కూడా ఎంతగా పెద్దగా ఫీల్ అవుతారంటే, నేను అయ్యగారికి 500 ఇచ్చిన అనే లెక్క ఫీల్ అవుతారు. అందుకే నేనేమంటున్నా అంటే, ఈ ఫేకు, ఎవడన్నా ఫోన్ చేసి నువ్వు పలానా రోజు పలానా కాడ పూజ చేయించుకున్నావు, నీకు జరిగిన పూజలో మిస్టేక్ అయింది, ఆ పూజ సరిగా వేయలేడు, మావానికి సరిగా మంత్రాలు రావు, వాడు మంత్రపుష్పం మొత్తం చదవలేదు, దాని పూజ వల్ల నీకు నష్టం జరిగింది, ఇగో నేను పలానా అయ్యగారిని నా ఫోటోలు నీకు పంపిస్తున్నా, నేను పూజలు ఎట్లా చేస్తున్నా చూడని ఒక రెండు మూడు వీడియోలు, చాట్ చిన్న చిన్న 1 మినిట్, 1.5 మినిట్ వీడియోలు, కొన్ని 20-30 ఫోటోలు, యాగాలు అవి ఇవి చేసిన ఫోటోలు, అంటే ఆయన ఒరిజినల్ అయ్యగారు. ఎవరైతే వీళ్ళు ఫోటోలు పంపుతారో ఆయన ఒరిజినల్ అయ్యగారు. వీళ్ళు తీసుకున్న వ్యక్తులు వీళ్ళ డీటెయిల్స్ మొత్తం వాళ్ళ దగ్గర ఉంటాయి కాబట్టి, వీళ్ళు ఎక్కడైతే పూజ చేయించుకున్నారో వాళ్ళ దగ్గర డీటెయిల్స్ ఉంటాయి కాబట్టి, ఇప్పుడు కొత్త రకం మోసానికి తెరలేపి అమాయక ప్రజల దగ్గర పైసలు వసూలు చేద్దామనే ప్లాన్లా మీ పూజ ఫలించాలంటే నువ్వు మళ్ళీ ఇంకో పూజ చేసుకోవాలి. ఆ పరిస్థితి తీసుకొచ్చారు జనాలలో. ప్రతి ఒక్కడు, ప్రతి మతంలో ఉంది ఇది. ఒక మా ధర్మంలో, మా హిందూ ధర్మమే, మా హిందూ మతంలో చెప్తలేను, అన్ని మతాలలో ఉన్నారు ఇసొంటోళ్ళు. ఉట్టిగానే నువ్వు కిడ్నీల లోపల కిలర్ అవుతున్నా కానీ నిమిషాలలో తీసే ఆ టెక్నాలజీ ఉన్న పాస్టర్లు ఉన్నారు మన దేశంలో. మన వాళ్ళకేమో ఏం తెలియక పెద్ద పెద్ద హాస్పిటల్కు ఆపరేషన్లు చేసుకుంటారు. కరోనా వస్తే చిటికల మాయం చేసేటోళ్ళు ఉన్నారు. అనవసరంగా మన వాళ్ళు మందు కనిపెట్టిర్రు, వీళ్ళని పంపిస్తే అయిపోతుండే చైనాకు. అందుకే నా వీడియో ఎవరెవరైతే చూస్తుర్రో వీళ్ళు మీ అందరికి ఉపయోగపడతారనే ఉద్దేశంలో నేను ఈ వీడియో చేసిన. నేను ఏ మతాన్ని కూడా కించపరిచి మాట్లాడా, నాకు అవసరం లేదు. నా ధర్మం నాకు అది చెప్పలేదు. నేను అన్ని మతాలను గౌరవిస్తా, అన్ని మతాలంటే నేను ఇష్టపడతా. కానీ నా మతాన్ని ఎవడన్నా కించపరిచి మాట్లాడితే నేనేం మాట్లాడానో అవి మాట్లాడతా, నాకు అవి అవసరం లేని సబ్జెక్టు. కాకపోతే ఏంటంటే నాకు ఒక బ్రాహ్మడే ఫోన్ చేసి, "ఇగో ఇట్లా ఇట్లా జరిగింది భయ్యా, నువ్వు ఖచ్చితంగా నువ్వు నైట్ జర్నీ చేస్తావు కాబట్టి ఒక వీడియో చెయ్యు. ఈ వీడియో వల్ల కొంతమంది కన్నా ఇది వాస్తవం, ఇట్లా జరుగుతున్నాయి, నిజాలు తెలవాలి. ఎందుకంటే కర్ణాటకలో మొత్తం ఆల్ ఓవర్ ఇండియాలో అత్యధిక మోసం చేసేటోళ్ళు ఎవరైనా ఉన్నారంటే కర్ణాటక నుంచే ఫోన్లు వస్తాయి. ఆ మధ్యకాలంలో ఒక 2-3 ఏళ్ళు అదే మోగింది, 2-3 ఏళ్ళు, 4-5 ఏళ్ళు మోగింది ఆ ముచ్చట. ప్రతి పోలీస్ స్టేషన్లో కేసు అయింది. మా జగిత్యాలనే నాలుగైదు అయినాయి. మాకు తెలిసిన మిత్రునికే టోపు పెట్టిర్రు. సార్, నేను మీకు బాగా తెలుసు, మీరు నాకు ఒకసారి చాయ్ తాగిపిచ్చిర్రు, మీరు ఆ పలానా పేరు మీది అది ఇది అని చెప్పగానే ఆడు మనోడు, "అయ్యా, తాగిపించిన వస్తే ఎంతమంది తాగిపోయినా" అని మనం ఫీల్ అవుతాం. ఆడు మన గుండు కొట్టడానికి ఆ ముహూర్తం పెట్టినని మనకు అర్థం కాదు. ఏం లేదు సార్, ఇగో మా ఊళ్ళో ఒక పెద్ద మనిషి ఉంటాడు, పాత ఇల్లు సార్, ఆ ఇల్లు తవ్వంగా బంగారం వెళ్ళింది సార్, 10 కిలోల బంగారం అయితే సార్ అనగానే మనం, మరి నాకెందుకు చెప్తున్నారు అంటే, సార్ మీరు చాలా మంచోళ్ళు, నాకు చాయ్ తాగిపించారు, అందుకే నేను నీకు చెప్తున్నాను అంటాడు. ఖతం, ఫ్లాట్ మనం. అబ్బా నేను అంత మంచోడినా, నీ చాయ్ తాగిపించిన.
మరి బంగారం అయితే సార్ ఒకసారి వచ్చి మీరు శాంపిల్ తీసుకొని పోరు సార్, ఒకవేళ జెన్యూన్ అయితే నెక్స్ట్ టైం మొత్తం బంగారం మీకే ఇచ్చేస్తా, సగం ధరకే ఇస్తా అంటున్నాడు. శాంపిల్ ఇచ్చేది ఒరిజినల్ బంగారమే, మార్కెట్లో ఏ బంగారం ఉందో అదే బిస్కెట్లు తుక్కు తుక్కు చేసి దాన్ని ఒక రకమైన నాణ్యం తయారు చేసి అవే మనకి ఇస్తారు. మనం వీడికి తెచ్చుకొని ఓ అవసరమైన చూపెట్టగానే ఆయన, అన్న ఇది కల్తీ లేని బంగారం, ఒరిజినల్ బంగారం అని చెప్పగానే ఖతం. అప్పటికప్పుడు ఆయనతో 15-20 లక్షలు జమ చేసుకొని పోగానే ఆ రాత్రిపూట రమ్మంటాడు, కార్లో పోతాం, ఎక్కడికో చెట్లకు లోపలికి తీసుకుపోయి టకటక్ ఇచ్చి, అన్న అన్న తొందరగా వెళ్ళిపోరి, పోలీసులు వస్తారు, పోలీసులు భయపడిచ్చి అవతల పడతారు. తెల్లారులేసి అవసరమైన దగ్గరికి పోయారికి ఏంది ఇవన్నీ రాగి గింజలు, ఇవి బంగారం కాదు, మోసపోయినాం. కలాస్ పోలీస్ స్టేషన్కి పోతే ఆడోడు నీకు తెలియదు నువ్వు అని అంటుంది. ఇట్లాంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రతి స్టేషన్లో ఒక కేసు ఉంది. ఇట్లాంటి ప్రతి స్టేషన్లో దొరికిన వాళ్ళు ఉన్నారు, దొరకని వాళ్ళు ఉన్నారు, లక్షలు లక్షలు పోగొట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కొత్తగా లగ్గమైన అయితే ఒక 10 లక్షలు వీకినట్టు చెప్పుకుంటే మానం పోద్ది అన్న, నువ్వు వీడియో చేసినావు, నేను ఆ విషయం నీకు నేను చెప్తున్నా, నా భార్యకు భర్త మా కుటుంబ సభ్యులకు కూడా ఈ విషయం తెలియదు అన్నాడు. అవి అట్లా చాలామంది ఏంటంటే ఏదన్నా ఆన్లైన్ మోసాలల్లా మోసపోయిన వాళ్ళు ఏం చేస్తారంటే షేమ్గా ఫీల్ అయ్యి బయటకు రారు. అన్న నేను మోసపోయినా కదా, నేను ఇప్పుడు ఈ విషయం చెప్తే నన్ను మా వాళ్ళందరూ సమాజం అంతా ఎగతాళి చేసి మాట్లాడుతుంది అని భయపడతారు. అది తప్పు. మీరు మోసపోయారు అంటే మీ వల్ల ఇంకొకరిని ఆడు మోసం చేయకుండా చేసే కెపాసిటీ మనం తెచ్చుకొని పబ్లిక్లోకి వచ్చి ఇట్లా జరిగింది పలానా సంఘటన, పలానోడు ఇట్లా ఇట్లా అని చేస్తే దాన్ని ఇంకొకడు మోసపోకుండా అలర్ట్ అవుతాడు. ఇక నువ్వు మోసపోయినావు, అదేదో సినిమాలో ఆ పోసాని కృష్ణమురళి ఆనుకో అనుకో తన్నులు పడ్డాయి, ఈయనకు పడకపోతే ఎట్లా, అందరు తన్నులు తినాలి, ఒకడే దీని పక్క జరిగితే ఎట్లా అని సపడకుంటే అందరి లగ్గం అవుతుంది. మోసం చేసేటోడు ఏం సార్, కొత్త కొత్త టెక్నాలజీ ఈ రోజులలో ఏంది, ఎవడెవడు ఎక్కడెక్కడికి వెళ్ళో ఏదేదో టెక్నాలజీ తయారు చేస్తారు. ఇప్పుడు చూడు రియల్లా ఇజ్రాయెల్ ఏం చేసింది, పేజర్లానే ఎప్పుడో వెనకటి, అవి ఎప్పుడో జమానాకి 10 ఏళ్ళ 15 ఏళ్ళ క్రితము 20 ఏళ్ళ క్రితము పేజర్ ముచ్చట. ఆ పేజర్లు ఇప్పుడు వాడుతుర్రట. ఆ పేజర్లో కూడా వీళ్ళు పేల్చి పారేసారు, దాన్ని కూడా 30-35 మంది చచ్చిపోయారు. అవి అటువంటి టెక్నాలజీ వచ్చింది కాబట్టి ఎవడన్నా అన్నోన్ పర్సన్ మనకు సంబంధించిన మొబైల్కి ఫోన్ చేసి ఏదైనా ఫొటోస్ పంపించినా, ఏదన్నా మన మీద అన్న నువ్వు ఇట్లా జరిగింది, నువ్వు నాకు తెలుసు, నీ సంగతికి ఇది అది ఇది, నీ పరిస్థితి మంచిగా లేదు, నాకు మొత్తం తెలుసు, నీకు నేను అది చేస్తా ఇది చేస్తా, నేను ఒక పెద్ద పాస్టర్ను, నేను ఒక పెద్ద మౌలాను, నేను ఒక పెద్ద అయ్యగారిని, నేను మస్తు మంది చిరంజీవి పవన్ కళ్యాణ్ వీళ్ళందరి జాతకాలు నేనే చెప్పినాను, ఉట్టిట్టిగానే మాట్లాడేటోళ్ళు ఉంటారు. ఫోటోలు మార్పింగ్ చేసి పంపించారు పెద్ద ముచ్చటన, నేను నరేంద్ర మోడీ తోటి ఫోటో దిగినాను కూడా పెట్టచ్చు. అందుకోసమే మీకు ఎవరన్నా ఇటువంటి ఫేక్ వాళ్ళు కనబడితే ఇమీడియట్లీ మీకు సంబంధించిన దగ్గర పోలీస్ స్టేషన్కి పోయి మీకు జరిగింది ఏదైనా ఉంటే అలాగే ఇమీడియట్లీ చెప్పుర్రి. దాని మీద సైబర్ క్రైమ్ వాళ్ళు ఖచ్చితంగా యాక్షన్ తీసుకొని మీకు నష్టం జరిగితే దాన్ని మీకు నష్టాన్ని కవర్ చేసే ప్రయత్నం చేస్తారు. ఇక మీరు నష్టపోయి సపరేట్గా నేను ఒక్కనే మునగన్నా ఆ ప్రపంచం అంతా మునగాలని అనుకుంటే రేపు పొద్దుగాల మన ఇంట్లోనే ఇంకోటి కూడా మునిగే అవకాశం ఉంటుంది. అందుకోసమే నాకు అయ్యగారు ఈ వీడియో నాకు ఫొటోస్ పంపించిండు, నేను దీని మీద వీడియో చేస్తున్నా. నేనేం ఎవరిని తప్పు చేసి మాట్లాడలేదు, దయచేసి తప్పుగా అనుకోకుర్రి. ఖచ్చితంగా ఈ వీడియో నేను చెప్పింది 100% కరెక్ట్, ఎవరికొకరికి ఉపయోగపడుతుంది. అందుకోసం వేసిన సార్. నేనేమైనా మిస్టేక్ మాట్లాడి ఉంటే క్షమించుర్రి. నాగ్పూర్ సిటీ సెంటర్లో వీడియో స్టార్ట్ చేసిన 24 నిమిషాల వరకు వచ్చింది. సిటీ దాటినాం, ముంగటికి పోతే జామ్ వస్తుంది. జామ్ నుంచి రైట్ తీసుకుంటే ఆదిలాబాదు, స్ట్రైట్ పోతే చంద్రాపూర్. ఇప్పుడు సమయం వచ్చేసి 10:30 అవుతుంది సార్. ఓకే సార్, మళ్ళీ ఒకసారి నేను ఏమన్నా తప్పుగా మాట్లాడి ఉంటే క్షమించుర్రి. ఎందుకంటే ఓలకన్నా ఒకళ్ళకు ఉపయోగపడే విషయంలో కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని కొన్ని మాటలు మిస్టేక్లు రావచ్చు. నేనైతే ఎవరిని కించపరిచి మాట్లాడలేదు. ఒకవేళ అట్లా మాట్లాడి ఉంటే క్షమించుర్రి. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.